పరిశుద్ధ గ్రంథంలోండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చదువుతున్నాను. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు అనెను. ప్రభునందు ప్రియులారా, నిజమైన క్రిస్మస్ అనేటువంటి ఈ అంశంలో మనం గత ఎనిమిది భాగాలుగా అనేకమైన సంగతుల్ని ఆలోచన చేస్తూ వచ్చాం. ఈరోజు మరొక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. అదేంటయ్యా అంటే, యేసు ప్రభు ఎవరు, అసలు ఆయన ఎందుకు వచ్చాడు, ఏం చేశాడు అనే విషయాల్ని మనం చూడబోతా ఉన్నాం. యేసు ప్రభు గురించి మనం ఆలోచిస్తూ ఉండగా యోహాను సువార్త మొదటి అధ్యాయం మూడవ వచనాన్ని చదివితే, ఆయన లేకుండా ఏదీ కలగలేదు అని మనం చూస్తాం. అంటే ఆయనను బట్టే సమస్తం కలిగినట్లుగా మనం చూస్తాం. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. అలాగే యోహాను సువార్త మొదటి అధ్యాయం పదో వచనాన్ని మనం చూస్తే, ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను, కానీ లోకం ఆయనను తెలుసుకోలేదు. సృష్టికర్త అయిన దేవుని గురించిన అవగాహన నేడు సమాజంలో లేదు. దేని గురించి చెప్పిన మనిషి శరవేగంగా సమాధానం చెప్పగలుగుతున్నాడు, కానీ దేవుడు ఎవరు అనేసరికి ఆలోచనలో మునిగిపోతా ఉన్నాడు. సో ప్రభువైన యేసుక్రీస్తు గురించి మనం చూసేది ఏంటయ్యా అంటే, ఆయన సృష్టికర్త అయిన దేవుడు. అలాగే మనం కొలసి పత్రికలో కూడా జ్ఞాపకం చేసుకుంటే మరికొన్ని వివరంగా మాటలు మనం చూడొచ్చు. కొలసి పత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనం, ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. పదిహేడవ వచనం కూడా, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. మీరు ఏదైనా చెప్పండి, అన్నీ కూడా ఆయన ద్వారానే కలిగినాయి అని మనం చూస్తూ ఉన్నాం. సో మొట్టమొదటిగా జ్ఞాపకం చేసుకుంటే ఆయన సృష్టికర్త అయిన దేవుడు. అలాగే రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనం చూస్తే ఆయన సర్వాధికారి అయిన దేవుడు అని మనం చూస్తాం. భారతదేశంలో ఉన్నాం గనక మన వాళ్ళు పంచభూతాలని పూజిస్తారు. అయితే పంచభూతాల్లో ఉదాహరణకి అగ్ని ఉందనుకోండి, అగ్నికి శక్తి ఉంది. ఏం శక్తి ఉంది?
ఏదైనా ఒక దాన్ని, అది ఏదైనా ఒక వ్యక్తినైనా లేకపోతే ఏదైనా అందులో వేస్తే దాన్ని కాల్చే శక్తి ఉంది. కానీ కాలిపోయిన దాన్ని తిరిగి మరలా బాగు చేసే శక్తి దానికి లేదు. చంపే శక్తి ఉంది కానీ బ్రతికించే శక్తి లేదు, సర్వశక్తి లేదు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా ఆయన సర్వశక్తి గల దేవుడు అని ఎలా చెప్పగలరు అని మీరంటే బైబిల్ గ్రంథంలో కోకొల్లలుగా ఆధారాలు ఉన్నాయి. యేసు ప్రభు ఆయన శిష్యులతో కలిసి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు సముద్రంలో పెద్ద గాలి తుఫాను ఎదురై నీళ్లు పడవలోకి వచ్చి పడవ మునిగిపోయే పరిస్థితి వచ్చినప్పుడు యేసు ప్రభు వారు లేచి గాలి ఆగిపో అన్నాడు, సముద్రమా నిమ్మలమైపో అన్నాడు. అంతే, గాలి సముద్రం నిమ్మలమైపోయాయి. ఆయనకున్న అధికారం ఏంటి ఇక్కడ మనకు తెలుస్తుంది. అలాగే లాజరు అనే వ్యక్తి చనిపోయాడు. ఆయన్ని సమాధి చేశారు. నాలుగు రోజులైంది. ఆయన సమాధి దగ్గరకు వచ్చి లాజరు లేచి బయటికి రమ్మంటే చచ్చిపోయి అప్పటికే కుళ్ళిపోయి శవం మరి అయిపోయినటువంటి శరీరం కుళ్ళిపోయినటువంటి వ్యక్తి తిరిగి సజీవంగా బయటకు వచ్చినట్లుగా మనం చూస్తాం. ఇలా లేఖనాల్లో ఎన్నో విషయాలు మనం చూడగలం. కాబట్టి ఆయన సర్వశక్తుడు. అంత మాత్రమే కాదు, ఆయన అద్వితీయుడు. అంటే ఇక ఆయన లాంటి వారు మరొకరు లేరు. ఆయన జన్మ అద్వితీయమైనది. కన్యక ద్వారా ఆయన భూమి మీదకి వచ్చాడు. ఆయన జీవితం అద్వితీయమైనది. జన్మించినది మొదలుకొని ఆయన మరణించేంత వరకు పరిశుద్ధమైన ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాడు, ఎవరి వల్ల కాదు. ఆయన మరణం అద్వితీయమైనది. అలాగే ఆయన పునరుద్ధానం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు అన్ని విషయాల్లో కూడా ఆయన అద్వితీయుడు. అంటే ఆయన లాంటి వారు మరొకరు లేరు అని. ఇలాంటి వాడు ఎందుకు వచ్చాడు ఈ భూమి మీద కంటే మనం చదువుకున్నాం కదా, పాపులను రక్షించటానికి వచ్చాడు. ఇంతకీ ఎవరు వాళ్ళు, ఎక్కడుంటారు, ఏ కులంలో ఉంటారు, ఏ దేశంలో ఉంటారు అని మనం ఆలోచిస్తూ ఉండగా బైబిల్ ఏం చెప్తుందంటే ఏ భేదము లేదు, అందరూ పాపులే అని చెప్తుంది. కానీ మన భారతీయులు ఒప్పుకోరు, మానవుడు అమృతపుత్రుడు అని చెప్తారు. అయితే మన పితరులు కొంతమంది ఒక శ్లోకాన్ని వేల సంవత్సరాల నుంచి దేవుని కోసం దేవుని వైపు చూసి చెప్తూ ఉంటారు. అదేంటంటే, పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయో దేవ శరణాగత వత్సలే అని. నేను పాపంలోనే పుట్టాను, పాపం నా జీవితానికి అంటుకుంది. నా పాపకర్మాణం అంటే నా జీవితం పాప పంకిలమైపోయింది. కృపగల దేవా నన్ను ఇందులోంచి విడిపించు అని మన పితరులు ఎంతో కాలం నుంచి అర్థిస్తూ ఉన్నారు. కాబట్టి మనం మానవ జీవితాన్ని ఆలోచిస్తూ ఉండగా మానవుడు పాపి అని తేల్చి చెప్పొచ్చు. ఇంకా మీకు అర్థం కావాలంటే మానవుడు పాపి అని మనం చెప్పుకోవటానికి మరొక ఉదాహరణ మన కళ్ళ ముందు ఉన్నది ఏంటయ్యా అంటే, మనం పిల్లల్ని స్కూల్కి పంపిస్తాం.
తెలుగు మీడియం అయితే ఆలు, ఇంగ్లీష్ మీడియం అయితే ఏబిసిడీలు నేర్పిస్తారు. కానీ వారికి ఆళ్ళ కంటే లేదా ఏబిసిడీల కంటే ముందుగానే బూతులు వస్తాయి. ఎవరు నేర్పిస్తున్నారు వాళ్ళకి? ఏమైనా బూతుల మీడియం స్కూల్ ఉందంటే లేదు. కాబట్టి జన్మతోనే మానవుడు పాప స్వభావంతో వస్తున్నాడు అనటానికి ఎన్నో ఉదాహరణలు మనం చూడవచ్చు. అలాగైతే ఇలాంటి మానవుణ్ణి రక్షించటానికి ఆయన వచ్చాడు. ఏం చేశాడయ్యా అంటే మానవుణ్ణి పాపం నుంచి విడిపించటానికి మానవుని యొక్క పాపాన్ని తన మీద వేసుకొని కల్వరి సిలువలో ఆయన తన అమూల్యమైన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన మరణించుట ద్వారా సర్వ మానవాళికి గొప్ప రక్షణ, పాప క్షమాపణ కలిగింది. కేవలం ఆయన జన్మే కాదు కానీ ఆయన జీవితం ద్వారా ప్రజలు పాపంలోంచి బయటికి రాగలిగారు ఆయన మరణం ద్వారా. అలాగైతే ఇప్పుడు మనమేం చేయాలి అనేది మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, ప్రభువునందు విశ్వాసం ఉంచి ఆయన మరణ పునరుద్ధానాల యందు మనం విశ్వాసం ఉంచినప్పుడు ఆయన మనల్ని క్షమించి తన పిల్లలుగా చేసుకుంటాడు. పాపుల కొరకు మరణించాడు. పాపం నుంచి విడిపించటానికి, పరిశుద్ధపరచడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేశాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు ప్రపంచమంతా యేసుక్రీస్తు ఈ భూమి మీద జన్మించాడు అని మరి ప్రపంచవ్యాప్తంగా ఈ క్రిస్మస్ పండుగను జరుపుకుంటూ ఉండగా అసలు ఆయన ఎవరు, ఎందుకు వచ్చాడు, ఆయన వలన మనకు ఒరిగేదేంటి అనే విషయాలు మనం ఆలోచిస్తూ ఉండగా ఇంత గొప్ప మర్మం అందులో దాగుంది. ఒకవేళ మీరు అనుకోవచ్చు, ఏమండి అది మీరు రాసుకున్న గ్రంథంలోంచి చెప్తున్నారు కదా, దాన్ని నమ్మటానికి మాకేంటి రుజువు అంటే వాస్తవానికి రుజువులు అవసరం లేదు. బైబిల్ సత్యమైనది, అబద్ధమాడనేరని నిజమైన సత్యదేవుడు ఇచ్చినటువంటి గ్రంథం ఇది. అయినప్పటికీ మీ కొరకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేంటయ్యా అంటే డాక్టర్ శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ అని ఆయన జన్మదినాన్ని టీచర్స్ డేగా, గురు పూజోత్సవంగా జరుపుకుంటారు, మీ అందరికీ తెలుసు. ఆయన చతుర్వేదాలను అవపాసన పట్టినవాడు, హైందవ గ్రంథాలన్నిటినీ కులంకుశంగా ఆయన పరిశీలించినవాడు. అయితే ఒకానొక దినాన ఆయన దగ్గరికి కేరళ నుండి సుధాకర్ పిల్లై అనేటువంటి ఒక నిష్ఠాత్ముడైన బ్రాహ్మణుడు అతని దగ్గరికి వస్తాడు. వచ్చి, గురువుగారు, నాలో రోజు రోజుకి భగవత్ చింతన ఎక్కువ అవుతుంది, నేను భగవద్ దర్శనాన్ని పొందాలి, మోక్ష సిద్ధిని పొందాలి, నన్నేం చేయమంటారు, నాకు ఏదైనా ఒక గురువు గారిని పరిచయం చేయండి అంటాడు. గురువు గారిని ఎందుకు పరిచయం చేయమన్నాడో సమయం ఉంటే చివరిలో జ్ఞాపకం చేస్తాను.
అప్పుడు ఈ డాక్టర్ సర్వేపల్లి గారు రాధాకృష్ణన్ గారు లోపలికి వెళ్ళి ఒక క్రొత్త నిబంధన, బైబిల్లో రెండు భాగాలు ఉంటాయి, పాత నిబంధన, క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన బైబిల్ గ్రంథాన్ని తీసుకొచ్చి సుధాకర్ పిల్లయ్యకి ఇచ్చి, దీన్ని చదవండి, ఇందులో ఉన్న గురువు గారి ఆదేశాలను పాటించండి, మీకు భగవద్ దర్శనం కలుగుతుంది, మీరు మోక్ష సిద్ధిని పొందుతారు అని చెప్తాడు. ఆయన చాలా బాధతో, ఏంటండి మీరు మాట్లాడేది అంటే, యేసు ప్రభు అనగానే మన దేశంలో ఒక తప్పుడు అభిప్రాయం ఉంది కదా, పరాయి దేశస్థుడని, తక్కువ కులాలకు చెందినవాడని. అదే భావనతో ఆయన మాట్లాడుతూ ఉన్నప్పుడు డాక్టర్ శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అన్నారు, సుధాకర్ నా మీద నీకు నమ్మకం ఉందా? ఓ ఎస్ ఉందండి అంటాడు. అయితే నువ్వు వెళ్ళి చదువు, ఒకవేళ నీకు నచ్చకపోతే మరలా వచ్చేయి, ఇద్దరం కలిసి ఇంతకంటే ఉత్తముడైన గురువు ఉంటే వెతుకుదామంటాడు. నమ్మండి, ఆయన వెళ్తాడు, బైబిల్ చదువుతాడు, తిరిగి ఆయన మరలా సర్వేపల్లి రాధాకృష్ణన్ దగ్గరికి రాడు. కానీ యేసు ప్రభు నమ్ముకొని పాల్ సుధాకర్గా తన పేరు మార్చుకొని భారతదేశమంతా ముఖ్యంగా జైళ్లలో తిరిగి యేసుక్రీస్తు నిజమైన దేవుడని ఆయన సేవ చేశాడు. కథ కాదు, యథార్థంగా మన దేశంలో మన కళ్ళ ముందు జరిగిన ఒక సంఘటన. కాబట్టి ప్రియమైన వార్లరా, యేసుక్రీస్తు యొక్క గొప్పతనం, యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యం అర్థం కాక ఈ రోజున చాలామంది ఆయన్ని యేసుప్రభు అనగానే అదో రకంగా ఆలోచిస్తున్నారు. కానీ ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే ఏ వ్యక్తి యొక్క జన్మదినం కూడా ముప్పై రోజులు చేసుకునే చరిత్ర లేదు. ప్రభువైన యేసుక్రీస్తు విశేషమైన వాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు, యేసుక్రీస్తు ప్రభువారు మన కోసమే వచ్చాడు, మనల్ని పాపం నుంచి విడిపించటానికి వచ్చాడు, మన స్థానంలో తాను శిక్షను భరించాడు, మరణించి తిరిగి లేచాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన్ని ప్రభువుగా, దేవునిగా, రక్షకునిగా అంగీకరిస్తారో వారిని ఆయన తన పిల్లలుగా చేసుకొని తన రాజ్య వారసులుగా చేస్తాడు. కాబట్టి మీరు కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే, ప్రభువుని మీ హృదయంలో చేర్చుకుంటే అదే నిజమైన క్రిస్మస్. ఈ నూతన అనుభవాన్ని, ఈ ఆనందాన్ని, ఈ ఆశీర్వాదాన్ని మీరు ఉచితంగానే పొందవచ్చు. మన పెద్దలు అనేవాళ్ళు సూక్ష్మంలో ఉందిరా మోక్షం అని. ప్రభువా, ఇంతవరకు తెలుసో తెలియకో నీకు విరోధంగా జీవించాను, నన్ను క్షమించి నీ బిడ్డగా స్వీకరించు, ఇక నుంచి నీ కొరకు నీ బిడ్డగా జీవిస్తాను అని ఒక చిన్న తీర్మానం మీరు చేయగలిగితే ఆయన మనల్ని క్షమించి రక్షించి తన బిడ్డలుగా చేసుకుంటాడు, తన రాజ్య వారసులుగా మనల్ని ఆయన అంగీకరిస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆత్మరక్షణ పొందాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి ఈ గత తొమ్మిది రోజులుగా నిజమైన క్రిస్మస్ అనేటువంటి ఈ అంశంలో అనేక విషయాలు మనం నేర్చుకున్నాం. భక్తి అంటే ఏంటి, స్టారు దాని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, పశువుల పాక, ఇలాగున అనేకమైన విషయాలు, విధేయత, దేవుడికి ఇవ్వటం, అలాగే నిన్నటి దినాన మనం నేర్చుకున్నాం క్రిస్మస్లో మరొక అనుభవాన్ని, ఇవ్వడం, హృదయాన్ని, సమయాన్ని, ధనాన్ని. సో ఈ మాటలన్నీ మీరు చూస్తూ ఉండగా ఇంకా ఏదైనా మీకు సందేహాలుంటే మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయొచ్చు, మీరు మీ ప్రశ్నల్ని అడగొచ్చు. సమయభావాన్ని బట్టి తప్పకుండా మీ ప్రశ్నలకు సమాధానం ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ వీడియోస్ మీకు ప్రయోజనకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పరిచయం చేయండి. ఇంకా ప్రభు చిత్తం అయితే రానున్న దినాల్లో అనేకమైన మరి అంశాలతో దేవుని వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉండగా ఈ చిన్న ప్రయత్నాన్ని, ఈ మీడియా పరిచర్యని ప్రభు ఆశీర్వదించాలని ప్రార్థన చేయండి, ఇతరులకు పరిచయం చేయండి. మీరు విన్న వాక్యాలు వాక్యానికి సరిపోతున్నాయో లేదో సరిపోల్చుకొని చూసుకొని వాక్యానుసారంగా మీ జీవితాలను సరిచేసుకొని దేవునికి మహిమకరంగా, అనేకులకు మాదిరికరంగా ఈ భూమి మీద జీవించాలని ప్రేమతో మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభు చిత్తం అయితే మరొక అంశంతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు. చిన్న మాట ప్రార్థన చేస్తాను. దయగల మా తండ్రి, మరి నిజమైన క్రిస్మస్ అనేటువంటి అంశం మీద మరి తొమ్మిది భాగాలుగా మరి కొన్ని విషయాలను మేము ఆలోచించేయటానికి కృపనిచ్చారు. ఈరోజు కూడా మరి మీరు అనుగ్రహించిన సందేశం కొరకే వందనాలు. మీరు ఎవరో, ఎందుకు వచ్చారో, ఏం చేశారో, మిమ్మల్ని మేము ఎలాగో తెలుసుకోవాలో కలుసుకోవాలో అనే విషయాలను మీరు క్లుప్తంగా మాకు తెలియజేశారు. విన్న మా ప్రియులను దీవించండి, దర్శించండి. ఇంకా ఎవరైనా రక్షణ మారు మనసు అనుభవం లేకపోతే వారు కూడా మార్పు చెందటానికి, మిమ్మల్ని హృదయంలో చేర్చుకొని నిజమైన ఆనందాన్ని వారు పొందటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.